అటు సావుకు ఇటు బతుకుకు సగంల చిక్కి ఒడ్డుకు పడ్డ శాప పిల్ల లెక్క పానం పోలేక బతకలేక ఒక ఆయన గిలగిల కొట్టుకుంటుంటే తెలంగాణ ఫ్రెండ్లీ పోలీసులు cpr చేసి పానం నిలబెట్టిరట. ఇంతకు సావంచు దాకా ఆయన ఎందుకు పోయిండు, పోలీసులకు ఎట్లా తెలిసి ఎట్లా కాపాడినరో ఏం కథనో ముచ్చట మొత్తం మర్చుకుందాం పారి. ఇక చూసిన అరువులా ఈడ మంచం మీద వండుకున్న ఆయనకు ఏమనిపించిందో ఏమో గాని మొత్తానికి మనిషిగా భూమి మీద బతుకుతున్నందుకు మాత్రము ఆయన మనసు సెంచరిల్లిందట. ఉరి పెట్టుకుని బలిమీటికి జీవి తీసుకొని ఈ పాడు సమాజంలో ఉండా టిక్కెటు లేకుండానే ఉచితంగా ప్రయాణం చేసి సర్గానికో నరకానికో పోతా అనుకోని ఆయనతో ఉరి పెట్టుకున్నాడట. చచ్చిపోతుండన ముచ్చట ఎవరు పోలీసులకు చెప్పిర్రో గాని సికింద్రాబాద్ పోలీసులు సీదా సంఘటన జాగలకు చేరుకుర్రట. ఎటమటంగా ఉన్న మనిషిని ఎట్లన్నా చేసి బతికిద్దామని ఇట్లా cpr చేసిరట. శానసేపు ఛాతిని అట్లా ఒత్తుతుండే వరకల్లా ఆయనతో ముక్కలకెళ్ళి గాలి తీసుకున్నాడట, గుండె కొట్టుకున్నదట. వరెవా చూసిన అరుల్లా పోలీసులు ఎంత మంచి పని చేసిర్రు. చచ్చిపోతాడనుకున్న మనిషి రక్షక భటుల పుణ్యాన తిరిగి పానం పోసుకుండాని ఈ వీడియో చూసిన వాళ్ళు తారీఫు చేస్తుర్రు. మరి ఎప్పుడయిందో కానీ ఇప్పుడు మాత్రం సోషల్ మీడియాలో ఈ వీడియో పొట్టు పొట్టు తిరుగుతుంది. ఆపదలో ఉన్న వాళ్ళను ఆదుకునేందుకు cpr ట్రీట్మెంట్ అక్కెరకు వస్తుందని తెచ్చిన మీకు కూడా మంచిగా అనిపిస్తే షేర్లు చేసి పానాలు నిలబెట్టేందుకు మీ వంతు ప్రయత్నం చేయండి.